మీద ఉండాలి. అభిషేకము లేకుండా పేతురు పారిపోయాడు, శిష్యులు పారిపోయారు. అభిషేకము పొందిన తర్వాత ఓ హల్లెలూయా, హల్లెలూయా, Holy, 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 hallelujah. అందరూ ఏకీభవిద్దాం. ఎవరు కళ్ళు తెరిచేటట్టు చూడదు, ఏకీభవించండి. ఇది డ్రామా కాదు, డ్రామా చూడటానికి రాలేదు మనం, దేవుని సన్నిధిని అనుభవించడానికి వచ్చాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, ఓ యేసయ్యా. ఆది అపోస్తలులు పరిశుద్ధాత్మ సన్నిధిని అనుభవించడానికి వారి మేడగదిలో నిలిచున్నప్పుడు ఏకాత్మ కలిగి ఏక మనస్సు కలిగి ఆ దినమున అగ్ని వంటి అగ్ని వంటి హల్లెలూయా, హోలీ, హల్లెలూయా, యేసయ్యా. మనస్ఫూర్తిగా హృదయాంతరంగా నుండి యేసయ్యా, యేసయ్యా. రెండు చేతులు పైకెత్తుదాం, రెండు చేతులు పైకెత్తి యేసయ్యా. ఇది ఒక వింత చూడకండి, రెండు చేతులు పైకెత్తండి, అందరికి తెలియవచ్చు కదా. రెండు చేతులు పైకెత్తి యేసయ్యా, మీ ఆత్మను, మీ ఆదరణకర్త అయిన ఆత్మను, మీ పరిశుద్ధాత్మను మా మీద కృమ్మరించండి తండ్రి. హల్లెలూయా. ఆమేన్ చెప్తాం. ఆమేన్. హల్లెలూయా. Holy, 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 you are holy, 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 holy. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని దూతల చేత కొనియాడబడుచున్నటువంటి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ సన్నిధిని అనుభవించడానికి రేషాతనాదనామ రోబా సాలియానాదానామ. హల్లెలూయా. హోలీ, హోలీ, Holy, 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 holy. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరచు. హల్లెలూయా, హల్లెలూయా. బాకా శబ్దము వినబడగానే సిద్ధపడిన గొర్రె పిల్లవలే. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తాం. మీ ఘనమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. చెప్పండి, అందరూ గట్టిగా చెప్పండి, ఆమేన్. ఆయన నామమునకు మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, స్తుతి కలుగునుగాక, స్తోత్రము కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆవరించి అభిషేకించునుగాక, కృప కలుగునుగాక. హల్లెలూయా. Glory, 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 glory. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. హోలీ, హోలీ. తండ్రి, మీకు వందనాలు. మమ్మల్ని అందరిని బట్టి మీకు వందనాలు. మేము మీ సేవకులం, మీ బిడ్డలం, మీ సన్నిధిలో చేరి ఉన్నాము. మమ్మల్ని అభిషేకించండి, మాతో మాట్లాడండి. మీ మాట అగ్ని వంటిదన్నారు. నా మాట అగ్ని వంటిది కాదా? బండలను బ్రద్దలు చేయు సుత్త వంటిది కాదు. అగ్ని అభిషేకం ఈ రాత్రి మా మీద ఉండును గాక. మీ పరిశుద్ధాత్మ ఆదరణ మాకు తోడుగా ఉండి నడిపించును గాక. రేఖ యందన సాలియరదన. హల్లెలూయా. పరిశుద్ధాత్మ కార్యములను మా జీవితాల్లో ఈ దినము మొదలుకొని చూచుదుముగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. పరిశుద్ధాత్మ సహాయము కలుగునుగాక. పరమ తండ్రి మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామం పేరిట కృప కలుగునుగాక. యేసు క్రీస్తు వారి నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరూ దయచేసి కూర్చోండి.